సాగరంలో నిర్మించిన ఒక శ్వేత సౌధంలాగా అది ఉంది. మరి ఆ ఇంటికి
ఆ ప్యాలెస్ చాలదని, ఆ ప్యాలెస్ చాలదని ఇంకో ప్యాలెస్ మీద కూడా కనబడిందంటే గాదిరాజు గారి ప్యాలెస్ మీద.
అంటే అది యాక్చువల్గా అది ఒక కళ్యాణ మండపం టైపు, బట్ పెలేషియల్గా బాగా కట్టారు. అది కూడా బీచ్ రోడ్లోనే. అవును, నిన్న అయ్యన్ గారి ఏదో స్టేట్మెంట్ చూసాం.
భారతిరెడ్డి గారు కనబడింది, దాన్ని ఇచ్చేయమంటే మేము ఈయన అనేసరికి 22A కింద నోటీస్.
అంటే ఆయన ఆ గాదిరాజు గారు తప్పు చేశారు. కళ్యాణ మండపం గాదిరాజు కళ్యాణ మండపం అని పెట్టుకోవాలి పేరు. ప్యాలెస్ అని పెడితే ప్యాలెస్లో ఎవరుంటారు?
దేవుడు మాట.
రాజు. దేవుడిగా భావించే రాజు కావచ్చు, రాజు. సో మరి ఒక పక్క ఋషికొండ ప్యాలెస్లో మరి వీరు ఉన్నప్పుడు ఋషికొండకి దగ్గరలో ఈడెవడో గాదిరాజు ప్యాలెస్ కట్టుకుంటే ఎవడు సహిస్తాడండి? ఎవడో సహించడు.
కళ్యాణ మండపం పేరు మారితే చాలంటారు.
మరి అతనికి తెలివితేటలుంటే గాదిరాజు కళ్యాణ మండపం లేదంటే డాక్టర్ వైఎస్ఆర్ కళ్యాణ మండపం మారిస్తే క్షమిస్తారేమో. బట్ ఒకసారి ప్యాలెస్ అని పేరు పెట్టినందుకు, మరి ప్యాలెస్ అంటే మనం బెంగళూరు ప్యాలెస్ గురించి విన్నాం, తాడేపల్లి ప్యాలెస్ గురించి విన్నాం, లోటస్ పాండ్ ప్యాలెస్ గురించి విన్నాం, ఇంకోటి ఏంటి పులివెందుల కాకుండా ఇడుపులపాయ ప్యాలెస్ గురించి విన్నాం. అలా మరి వారికే చెల్లిన ఆ పదం ఏ రాజు పడితే ఆ రాజు
ఇప్పుడు ప్యాలెస్లన్నీ ఆయన పేరుతో రిజిస్టర్ చేయాలన్నా ఆంధ్రాలో ఉన్నాయండి
ప్యాలెస్ అని పేరు పెట్టుకుంటే తప్పదు.
అన్ని ఇంకా.
ఒక రాజు, ఒక ముఖ్యమంత్రి ముందు రాజుగా ప్రకటించుకుని దేవుడిగా మారుతున్న పరిణామ క్రమంలో ఆడు ఇడు ప్యాలెస్ అని పెట్టేస్తే ఎవడు ఊరుకుంటాడండి? ఊరుకుంటారా? 22A ప్రయోగించారు. అసలు 22Aలో ఉన్న దసపల్లా మా వాళ్ళు స్వాహ. ఇప్పుడు దానికి రోడ్లు వేస్తున్నారు, టీడీఆర్ లాగేస్తున్నారు, అసలు రూపాయి ఖర్చు లేకుండా ఒక శూన్యంలోంచి సృష్టించారు.
అది గాదిరాజు గారి రోడ్డు యువతలు ఉంది, రోడ్డు అవతల రిషికొండలో కట్టింది ప్యాలెస్ ఏమో వల్ల
అది
అది సముద్రం ముందే 100 మీటర్లు కొట్టలేదు.
అవునండి, బట్ అది ప్రభుత్వం మారచ్చు ఏమో, రేపు పొద్దున్న మారచ్చు ప్రభుత్వం. గాదిరాజు ప్యాలెస్ అయితే కానీ 22Aలో ఉంది అని చెప్పి 10 ఏళ్ళ తర్వాత మరి ఆయనకి ఏదో నోటీస్ ఇచ్చినట్టుగా తెలిసింది. ఇదేంటంటే 10 ఏళ్ళ తర్వాత నోటీస్ ఏంటంటే పైకి వెళ్ళి మాట్లాడుకో అని చెప్పి వారు సూచించినట్టుగా మరి అయ్యన్న గారు అన్నారు. బట్ ఏదేమైనా గాదిరాజు ప్యాలెస్ మళ్ళీ చెప్తున్నా, ప్యాలెస్ అని పెట్టుకోవటం తప్పు. ఆ తప్పు చేసినందుకు చిన్న శిక్షలు ఉంటాయి. ప్రస్తుత పాలగాడి దగ్గరికి వెళ్ళి మంచి రేటు వస్తే ఇచ్చేసుకోవాలి. లేదు ఓ 3 నెలలు అటు ఇటు ఇటు అటు ఆపుకోగలిగితే అప్పుడు చూడవచ్చు. బట్ ఏదైనా చేసిన తప్పుకి గాదిరాజు గారికి శిక్ష తప్పదు. మరి అయ్యన్న గారు ఏమన్నా కాపాడతాడేమో చూద్దాం. ఇక ఒక అద్భుతమైన సంఘటన కూడా నిన్న జరిగింది. అదేమిటంటే మరి మా ముఖ్యమంత్రి గారి జన్మదినం సందర్భంగా మరి ఉత్సాహం ఉరకలెత్తిన యువకులు, ఇంకా ఎంతోమంది అభిమానులు, భక్తులు, కొత్తగా మొన్నటిదాకా అభిమానులు, నేటి నుంచి భక్తులు, వీళ్ళందరూ మూకుమ్మడిగా వచ్చి నా రక్తం తీసుకో, నా రక్తం తీసుకో అని చెప్పి, ఫస్ట్ నాకు తీసుకో అని చెప్పి గొడవ చేస్తారని భావించి గుంటూరు జనరల్ హాస్పిటల్, అప్పుడు నన్ను చితకొడితే ఆ కత్తిలో ఉన్నానని చెప్పి రిపోర్ట్ ఇచ్చిన హాస్పిటల్ స్టాఫ్ అందరూ కూడా మరి సుమారు ఒక 300 మంది పెద్ద బెడ్లు వేసుకుని ఒక 100 బెడ్లు వేసేసి మరి వారు పేషెంట్ల కోసం, అంటే సారీ దాతల కోసం నిరీక్షిస్తే ఒక్కరు రాలేదట, ఒక్కరు కూడా రాలేదంట.
ఇది ఒక్కరు కూడా రాలేదు.
అదే చాలా ఆశ్చర్యం కలిగించింది.
గుంటూరులో ప్యాలెస్ పక్కనే
ఎందుకంటే మరి రక్తం తాగడానికి అలవాటు పడిన భక్తులు రక్తం ఇవ్వటానికి మరి సిద్ధపడినట్టుగా లేరు. మరి ఆ స్కీమ్ ఫ్లాప్ అవ్వకుండా నిండు మనసుతో, పెద్ద మనసుతో ఆ నర్సింగ్ స్టాఫే వాళ్ళే తోటి నర్సుని నేను పడుకుంటానే, నా రక్తం తీయి అని ఫోటోల కోసం, రక్తం కూడా ఎంత కొంత లాగే ఉంటారు. బట్ ఏదైనా భక్తులు రాకపోయినప్పటికీ, భక్తులుగా మారిన అభిమానులు ఎవరో కూడా రాకపోయేటప్పటికీ మరి ఆ నర్సులే, ఆ స్టాఫే ఇలాగా మారిపోయి చూడండి ఖాళీ బెడ్లు నిరీక్షించి నిరీక్షించి నీరసించి వాళ్ళే వారి రక్తం ఇచ్చేశారు.
మిగిలిందా సార్ లాగటానికి?
ఒకసారి ఫోకస్ చేయండి.
అదే సార్, అంత అభిమాన ధనం ఎక్కువ ఉన్నారు మరి.
అంటే మరి ఏమైందంటే ప్రాబ్లం ఏంటంటే, ఇదివరకు ఎమ్మెల్యేలు బలవంతంగా తీసుకెళ్లి బ్లడ్ ఇప్పించేవారు. ఇప్పుడు ఏ ఎమ్మెల్యేకి సీటు వస్తుందని గ్యారంటీ లేదు. నిర్వేదంలో ఉన్నారు ఎమ్మెల్యేలు. ఆ నిర్వేదంలో మరి ఇంకెవడ బ్లడ్ లాగడానికి వాళ్ళు ముందుకు రాలేదు. తమ నాయకుడికి సీటు ఇవ్వరేమో అనే బెంగతో మరి వీళ్ళెవరో కూడా బ్లడ్ ఇవ్వడానికి వచ్చినట్టుగా లేరు. ఏదేమైనా
కానీ అందరూ సంతోషంగా ఉన్నారని అన్నారు మీరు సీట్ ఇచ్చినందుకు. మరి ఆ సంతోషంలో వచ్చి ఇచ్చున్నారు కదా.
సంతోషంలో వాడున్నాడు, వాడు హ్యాపీనెస్లో అక్కడికి వెళ్ళిపోయాడు. ఈ జనాల్ని వెళ్ళి రక్తం ఇవ్వమని చెప్పి ఇప్పించేంత అవసరం మరి కనపడలా.
పురమాయించి జనం పేరు
ఏదేమైనా ఇది మా గుంటూరు జనరల్ హాస్పిటల్లో ఇన్ని బెడ్లు వేసుకుంటే ఒక్కరు కూడా రాకపోవటం. అఫ్కోర్స్ సాక్షులే వేస్తారులేండి, వేల మంది తరలి వచ్చారని.
అక్కడ ఒకటేనా సార్ పరిస్థితి? అంతా అట్నే ఉందా ఏపీలో?
అంటే జనరల్గా బ్లడ్ ఇవ్వటానికి మోటివేషన్ ఉండాలంటే ఎమ్మెల్యేని ఎవరు పెద్దగా మోటివేషన్ ఇవ్వలేదు.
ఆనందంలో సెలబ్రేషన్ కోసం పెట్టి.
బర్త్డే సెలబ్రేషన్స్లో కేకులు కోసుకుని అది తినేసి పనిలో ఉన్నట్టున్నారు. ఏదేమైనా ముగించే ముందు జోక్స్ అపార్ట్, జగన్మోహన్ రెడ్డి గారు మీ ఫ్లెక్సీ నిర్ణయం అద్భుతం. కానీ మాలాంటి సాధారణ మానవులు కోరుకునేది ఏంటంటే, మీరు నిజంగా ఆ తత్వాన్ని అర్థం చేసుకుని చక్కగా బిడ్డల్ని లాలిస్తూ భుజాన్న